Hi friends, Mazagon Dock Ship Builders Limited అనేది మనకు ముంబైలో ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఏంటంటే మన ఇండియన్ నేవీకి సంబంధించిన షిప్స్, సబ్మెరీన్స్ తయారు చేసి ఇస్తుంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీని గురించి ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో విశేషం ఏంటంటే ఎయిత్ క్లాస్ వాళ్ళకి అప్రెంటిస్షిప్ ఉంది, టెన్త్ క్లాస్ వాళ్ళకి అప్రెంటిస్షిప్ ఉంది, అలాగే iti కంప్లీట్ అయిపోయిన వాళ్ళకి, అలాగే iti లాస్ట్ ఇయర్ అంటే ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళకి కూడా ఈ అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్కి అప్లై చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే పదో నెల రెండు వేల ఇరవై నాలుగు కల్లా మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయిపోవాలి. ఒకవేళ పదో నెల రెండు వేల ఇరవై నాలుగు మీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ కనుక మీరు క్వాలిఫై అవ్వకపోతే మీరు అప్రెంటిస్షిప్కి సెలెక్ట్ అయినా సరే మిమ్మల్ని రిజెక్ట్ చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలి ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక ఎయిత్ క్లాస్కి టెన్త్ క్లాస్కి ఎలా అంటే, ఇప్పుడు సపోజ్ మనం టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన చేసిన తర్వాత iti కంప్లీట్ చేసాం అనుకోండి, అప్పుడు మనం అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేస్తే మనకి నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి రెండు సంవత్సరాలు అప్రెంటిస్షిప్ చేసినా డైరెక్ట్గా మీకు నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ వస్తుంది. అలాగే ఎయిత్ క్లాస్ కంప్లీట్ చేసిన ట్రేడ్లు కొన్ని ఉన్నాయి కదా, వెల్డర్ అని, అలాగే రిగ్గర్ అని, ఏవైతే ఈ ట్రేడ్స్ ఉన్నాయో ఇది కూడా మీరు ఎయిత్ క్లాస్ కంప్లీట్ చేసుకున్న దాని మీద అప్లై చేసుకొని మీరు welder trade minimum one year three months కనుక మీరు చేసినట్లయితే మీకు అప్పుడు నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, iti చేసిన వాళ్ళకి ఎంతైతే వాల్యూ ఉంటుందో సేమ్ టెన్త్ క్లాస్ మీద ఎయిత్ క్లాస్ మీద అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళకి కూడా అంతే వాల్యూ ఉంటుంది. అన్ని రకాల iti ఉద్యోగాలకి మీరు అప్లై చేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, దీని పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐటీఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ మీకు వెంటనే తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక దాదాపుగా ఐదు వందల పద్దెనిమిది ట్రేడ్ అప్రెంటిస్షిప్లకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగిందనమాట. ఇందులో మనకి గ్రూప్ ఏ చూసుకున్నట్లయితే ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేయాలన్నమాట. మీరు ఐటీఐలో ఒక ట్రేడ్ చేసిన తర్వాత నాకు ఆ ట్రేడ్ నచ్చలేదు, ఇప్పుడు డైరెక్ట్గా టెన్త్ మీద అప్రెంటిస్షిప్ అప్లై చేస్తానంటే కుదరదనమాట. ఓన్లీ టెన్ ఇప్పుడు వరకు iti చేయలేని వాళ్ళు మాత్రమే గ్రూప్ ఏకి అలాగే గ్రూప్ సి ఎయిత్ క్లాస్ మీద ఉన్న అప్రెంటిస్షిప్ రెండింటికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక వీటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూసినట్లయితే డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్కి టోటల్గా ఇరవై ఒక వేకెన్సీ, ఎలక్ట్రీషియన్ ముప్పై ఒకటి, ఫిట్టర్ యాభై మూడు, పైప్ ఫిట్టర్ యాభై మూడు, స్ట్రక్చరల్ ఫిట్టర్ యాభై ఏడు అనమాట. సో ఫ్రెండ్స్, వీళ్ళకి రెండు సంవత్సరాల అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఉంటుంది. చూసారా, టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసి iti కంప్లీట్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు అప్రెంటిస్షిప్ అనేది వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది. ఇది డైరెక్ట్గా టెన్త్ క్లాస్ తర్వాత అప్రెంటిస్షిప్ కాబట్టి రెండు సంవత్సరాలు ఉంటుంది. వీళ్ళకి ఫస్ట్ ఇయర్ మూడు నెలలు, తర్వాత తొమ్మిది తొమ్మిదో నెల నుంచి ఆరు వేలు, తర్వాత ఆరు వేల ఆరు వందలు సెకండ్ ఇయర్కి మనకు స్టైఫండ్ అనేది ఈ విధంగా అవడం జరుగుతుంది. మీకు పదిహేను నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు మీరు ఏజ్ అనేది కాలిక్యులేట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూడండి, రీసెంట్గా ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఐటీఐకి అప్లై చేసి iti చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. ఐటీఐకి అప్లై చేయండి. అలాగే ఇందులో టెన్త్ క్లాస్ ప్లస్ అప్రెంటిస్షిప్కి కూడా మజ్గాన్ డాక్యార్డ్లో అప్లై చేయండి. మీకు ఇది వచ్చిందనుకోండి, మీకు డబ్బులు ఇస్తూ కూడా మీకు ట్రైనింగ్స్ ఇచ్చి సర్టిఫికేట్ ఇస్తారనమాట. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక గ్రూప్ బి కనుక చూసుకున్నట్లయితే ఓన్లీ iti పాస్ అయిన వాళ్ళకనమాట.
ఫిట్టర్ యాభై వేకెన్సీలు, డ్రాఫ్ట్ మ్యాన్ మెక్ పదిహేను, ఎలక్ట్రీషియన్ ఇరవై ఐదు, I C T S M information communication tele system maintenance అనుకుంటా సంథింగ్ I ఐసిటిఎస్ఎం అనేది ఇరవై వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ ముప్పై, ఆర్ఎన్ఏసి పది, పైప్ ఫిట్టర్ ఇరవై, వెల్డర్ ఇరవై ఐదు, కోప పదిహేను, కార్పెంటర్ ముప్పై వేకెన్సీలు ఉన్నాయి. ఇది వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇందులో టూ ఇయర్స్ ట్రేడ్ చేసిన వాళ్ళకి, అంటే ఐటీఐలో టూ ఇయర్స్ చేసిన వాళ్ళకి ఎనిమిది వేల యాభై రూపాయలు స్టైఫండ్ ఉంటుంది. ఐటీఐలో వన్ ఇయర్ చేసిన వాళ్ళకి ఏడు వేల ఏడు వందల రూపాయలు స్టైఫండ్ ఉంటుంది. పదహారు నుంచి ఇరవై ఒక సంవత్సరం మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ ఏజ్కే కాకుండా ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇక గ్రూప్ సి చూసుకున్నట్లయితే ఎయిత్ క్లాస్ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎయిత్ క్లాస్ ఏ విధంగా అనుకుంటే మీరు ఏ స్కూల్లో అయితే చదివారో ఆ స్కూల్లో స్టడీ సర్టిఫికేట్తో పాటు sorry eighth class completion certificate కూడా తీసుకున్నట్లయితే మీరు దాన్ని సబ్మిట్ చేసి ఎయిత్ క్లాస్ మీద రెగ్యులర్ ట్రేడు అలాగే వెల్డర్ ట్రేడు చేయొచ్చు. మీరు రెగ్యులర్ చేయాలంటే మనకు ముప్పై వేకెన్సీలకి కూడా రెండు సంవత్సరాల అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఉంటుంది. Gas welder welder gas electrical చూసుకున్నట్లయితే వన్ ఇయర్ త్రీ మంత్స్ ఉంటుందన్నమాట. ఇక మనకి రెగ్యులర్ ఏదైతే రెండు సంవత్సరాలు ఉందో అది ఫస్ట్ మూడు నెలలు రెండు వేల ఐదు వందలు, తర్వాత తొమ్మిదో నెల నుంచి మనకి ఐదు వేలు, తర్వాత ఐదు వేల ఐదు వందలు ఉంటుంది. ఇక వెల్డర్కి చూసుకున్నట్లయితే వన్ ఇయర్ త్రీ మంత్స్ కూడా రెండు వేల ఐదు వందలు ఐదు వేలు వరకు స్టైఫండ్ ఉంటుంది. పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఏదైతే మనకి పదిహేను నుంచి ఇరవై ఒకటి అలా ఇచ్చారో ఆ ఇరవై ఒక సంవత్సరాల కన్నా ఏజ్ ఎక్కువ ఉన్నట్లయితే మీకు ఇచ్చిన డేట్కి అంటే పదో నెల ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చారు కదా, అంతకన్నా ఇరవై ఒక సంవత్సరం కన్నా ఆ డేట్కి ఎక్కువగా ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical handicaps ten years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. మీ స్టేట్ గవర్నమెంట్లో ఆథరైజ్డ్ సిగ్నేచర్తో ఉన్న క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకి గ్రూప్ ఏ టెన్త్ క్లాస్ మేము చూసుకున్నట్లయితే మీరు ఫస్ట్ ఖచ్చితంగా జనరల్ సైన్స్ మ్యాథమెటిక్స్ టెన్త్లో ఖచ్చితంగా పాస్ అయి ఉండాలి. మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ మనకి ఈ పైప్ ఫిట్టర్ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత మినిమం ఫిఫ్టీ పర్సెంట్తో మనం టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఓన్లీ పాస్ అయితే సరిపోతుంది అనమాట, డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక ఐటీఐ చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఐటీఐ వీళ్ళు ఇచ్చిన ట్రేడ్లో ఏది ఫిట్టర్ కానీ, డ్రాఫ్ట్స్మెన్ మెక్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఐసిటిఎస్ఎం కానీ, రిఫ్రిజరేషన్ ఎయిర్ కండిషన్ కానీ, electronics mech, pipe fitter, welder, computer operating and programming assistant, carpenter, ఈ ట్రేడ్లు టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన తర్వాత ఈ ట్రేడ్లు చేస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక రెగ్గర్ కానీ వెల్డర్ కానీ చూసుకున్నట్లయితే సో ఫ్రెండ్స్ మీరు eighth standard under ten plus two system passed science maths. So friends చూడండి, ఇక్కడ మీ ఇక్కడ ఇంటర్మీడియట్ కూడా అడగడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఈ విధంగా కంప్లీట్ చేసిన తర్వాత మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మీరు సెక్యూర్ మార్క్స్ కనుక ఎయిత్లో తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు డైరెక్ట్గా పాస్ అయితే సరిపోతుంది అనమాట. మీరు ఎక్కువ చదువుకున్నా సరే కేవలం ఎయిత్ క్లాస్ మీద మాత్రమే మిమ్మల్ని కన్సిడర్ చేయడం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్ ఇక నెక్స్ట్ మనకి ఐటీఐ పాస్ అయిన అంటే ఐటీఐ పాస్ అయిన క్యాండిడేట్స్ కనుక గ్రూప్ ఏకి కానీ గ్రూప్ సికి కానీ, అంటే మీరు టెన్త్ క్లాస్ ఫ్రెషర్స్ అప్రెంటిస్షిప్ ఏదైతే ఉందో అది కనుక మీరు అప్లై చేసినట్లయితే మిమ్మల్ని ఏ టైంలోనైనా సరే రిజెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి మెన్షన్ చేశారు. కాబట్టి iti చేసిన వాళ్ళు ఎవరు గ్రూప్ ఏకి కానీ సికి కానీ అప్లై చేయకండి. ఇక ఎవరైతే tenth class eighth class complete చేసిన వాళ్ళు గ్రూప్ ఏకి గ్రూప్ సికి అప్లై చేద్దాం అనుకుంటే సపరేట్ అప్లికేషన్స్ మీరు వేసుకోవచ్చు. కాకపోతే రెండింటికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఒకరోజు ఉంటుంది, రెండింటికి మెడికల్ ఒకరోజు ఉంటుంది. ఇది మాత్రం చూసుకొని మీరు అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, అప్లికేషన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే మనకి మజగాన్ డాక్ షిప్ బిల్డర్స్లోకి వెళ్ళండి, కెరియర్లోకి వెళ్ళండి, ఆన్లైన్ రిక్రూట్మెంట్లోకి వెళ్ళండి, అప్రెంటిస్షిప్లోకి వెళ్ళి మీరు అక్కడ ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఫీజు అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఈ హండ్రెడ్ రూపీస్ కూడా ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు పే చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ దివ్యాంగ్స్ అంటే ఎవరైతే హ్యాండిక్యాప్స్ ఉన్నారో వాళ్ళు ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇక రిటర్న్ ఎగ్జామ్ అనేది మనకి ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ ఉంటుందంటే మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందన్నమాట. So friends, written exam Mumbai, Thane, Pune, అలాగే ఔరంగాబాద్, నాగపూర్, లటూర్, కొల్హాపూర్, నాసిక్లోని మనకు రిటర్న్ ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన వాళ్ళకి టోటల్గా వంద మార్కులకి జీకే ఇరవై ఐదు, English English plus G K ఇరవై ఐదు, ఫిజిక్స్ ఇరవై ఐదు, కెమిస్ట్రీ ఇరవై ఐదు, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు ఉంటుంది. ఇక iti చేసిన వాళ్ళకి చూసుకున్నట్లయితే ఇంగ్లీషు జీకే కలిపి ఇరవై ఐదు, ట్రేడ్ థియరీ ఇరవై ఐదు, వర్క్షాప్ కాల్కులేషన్ సైన్స్ ఇరవై ఐదు, ఇంజనీరింగ్ డ్రాయింగ్ ఇరవై ఐదు, టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎయిత్ క్లాస్ కంప్లీట్ చేసే రిగ్గర్ వెల్డర్కి ఎవరైతే అప్లై చేశారో ఇంగ్లీష్ జీకే ఇరవై ఐదు, ఫిజిక్స్ ఇరవై ఐదు, కెమిస్ట్రీ ఇరవై ఐదు, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు, టోటల్గా వంద మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక అప్రెంటిస్షిప్లో మనకు వచ్చే లీవులు చూసుకున్నట్లయితే పన్నెండు క్యాజువల్ లీవులు వస్తాయి, పదిహేను మెడికల్ లీవులు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఎంతకు మించి ఎటువంటి లీవ్స్ కూడా మీకు గ్రాంట్ చేయడం జరగదు. ఒకవేళ ఇన్ కేస్ ప్రెగ్నెంట్ ఉమెన్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి నైంటీ డేస్ అనేది లీవ్ ఇచ్చినప్పటికీ, అంటే మనకి లీవ్ ఇచ్చినప్పటికీ కూడా ఇది మన స్టైఫండ్ ఇవ్వడం జరగదు ఆ మూడు నెలల్లోని. అలాగే మీ యొక్క అప్రెంటిస్షిప్ పీరియడ్ కూడా ఎక్స్టెండ్ అవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఎన్ని రోజులు అటెండెన్స్ వచ్చినట్లయితే మీకు సర్టిఫికేట్ వస్తుంది చూసుకున్నట్లయితే దాదాపుగా వన్ ఇయర్ ట్రేడ్ చేసినట్లయితే మినిమం టూ హండ్రెడ్ డేస్ అనేది మీకు అటెండెన్స్ ఉండాలి. టూ ఇయర్స్ చేసినట్లయితే టోటల్గా ఫోర్ హండ్రెడ్ అటెండెన్స్ డేస్ ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, అలాగే ఏబీసీ మీరు ఏ సెక్షన్ అయినా తీసుకోండి, వన్ ఇయర్ అయితే రెండు వందల రోజులు ఖచ్చితంగా మీరు ట్రైనింగ్ వెళ్ళాలి. అలాగే టూ ఇయర్ అయితే ఖచ్చితంగా నాలుగు వందల రోజులు మీరు ట్రైనింగ్ వెళ్ళాలి. వన్ అండ్ హాఫ్ అంటే ఒక సంవత్సరం మూడు నెలలు ఇచ్చారు కదా వెల్డర్కి, ఖచ్చితంగా రెండు వందల యాభై రోజులు ట్రైనింగ్కి వెళ్ళాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు వీళ్ళు మజ్గాన్ డాక్యార్డ్కి సంబంధించిన అఫీషియల్ మెయిల్ ఇచ్చారా, మెయిల్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా zero double two two three seven six four one five వన్కి లేదా ఫోర్ వన్ డబల్ ఫైవ్కి మీరు కాల్ చేసి మీ సందేహాలు ఏమైనా ఉంటే వాళ్ళని కనుక్కోవచ్చు. పన్నెండు ఆరు ఇరవై నాలుగు నుంచి రెండు ఏడు ఇరవై నాలుగు వరకు మన ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. పేమెంట్ కూడా ఆ టైంలోనే మనం చేసుకోవచ్చు. దాదాపు ఎలిజిబుల్ క్యాండిడేట్ లిస్ట్ అనేది పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు మనకి షో చేయడం జరుగుతుంది. మనకి ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ని ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖునే మనకి రీప్రజెంటేషన్ చేస్తారట. దాదాపు అంటే ఎవరైతే ఇన్ఎలిజిబుల్, దేని వల్ల ఇన్ఎలిజిబుల్ అని చెప్పేసి. ఇక అడ్మిట్ కార్డ్స్, హాల్ టికెట్స్ అన్నీ కూడా ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మనకు వస్తాయి. ఇక దాదాపు ఆన్లైన్ ఎగ్జామ్ అనేది ఎనిమిదో నెల పదో తారీఖున ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలకు మీరు మజగాన్ డాక్ అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనే ఛానల్, iti channel, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.